Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యంపై పెద్ద ఎత్తున వదంతులు వస్తున్నాయి. గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పి కూడాను వైసీపీ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఆయనకి కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండటంతో హైదరాబాద్లోని ఏఐజీలో చికిత్స తీసుకుంటున్నారని, ఒక రకంగా గుండెలో నొప్పి వచ్చిన నేపథ్యంలో ఆయన సన్నిహితులు, బంధువులు, అలాగే ఆ కుటుంబ సభ్యులందరూ కూడాను ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో కూడాను ఆయనకు పలుమార్లు గ్యాస్ట్రిక్ సమస్యలతో ఏఐజీలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నిన్న పెద్ద ఎత్తున గ్యాస్ట్రిక్ స్ట్రోక్ రావడంతో గుండె సంబంధించిన వ్యాధి ఏమోనని ఒక ఆందోళనకరమైన పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు ఏఐజీలో చేర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని చెప్పి కూడాను వైద్యులు వెల్లడించారు. అయితే ఆయన సంబంధించిన సమాచారం ఏది కూడాను ఫోన్ కాంటాక్ట్లు సన్నిహితులు ఎవరు కూడాను అందుబాటులోకి రావట్లేదు. అసలు ఏఐజీలో కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే మీద ప్రస్తుతం గుడివాడ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడాను కొద్దిగా ఆందోళన కలిగించే పరిస్థితులు నెలకొన్నాయా ఏమోనని కొద్దిగా వారు ఆందోళన గురవుతున్నారు. అంతేకాకుండా 2 దశాబ్దాల పైగా సుమారు 20 సంవత్సరాలు గుడివాడలో ఆయన ఎమ్మెల్యేగా కూడాను బాధ్యతలు నిర్వహించారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే వైసీపీ పార్టీ తరఫున కొన్ని కాంట్రవర్షియల్లో కూడాను ఆయన ఇరుక్కోవడం జరిగింది. ఏదైతే చంద్రబాబును విమర్శించే తీరు అవ్వచ్చు, లోకేష్ని విమర్శించే తీరు కావచ్చు, వీటన్నిటి మీద కూడాను ఆయన అటు టీడీపీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నారు. అలాగే కొన్ని కేసులు ఏదైతే వాలంటీర్లకు సంబంధించిన బలవంతపు రాజీనామాలతో పాటు టిడ్కోలకు సంబంధించిన 100 కోట్ల స్కామ్ ఒకటి కూడా జరిగిందని చెప్పి టీడీపీ శ్రేణులు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ పరిస్థితుల్లో మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యం బాగోలేదనే వార్త రావడం పట్ల ఇటు అందరూ కూడాను ఆందోళన కలిగించే పరిస్థితి నెలకొంది. అయితే దీని మీద ఎక్స్క్లూజివ్గా మెగా నేను సమాచారం సేకరించింది. 2 రోజుల నుంచి ఆయన గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నారని, అందులో భాగంగానే ఆయన ఏజ్లో చికిత్స తీసుకుంటున్నారు తప్ప ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కూడాను స్థానికంగా ఉన్న వైసీపీ పార్టీ నేతలు తెలియజేశారు.